పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రేమగల ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము 24వ ఆదివారంలోనికి ప్రవేశించి ఉన్నాం. ఈనాటి దివ్య పఠనాల్ని పరిశీలించి చూసినట్లయితే మొదటి పఠనము యెషయా గ్రంథము 50వ అధ్యాయము 4వ వచనం నుండి 9వ వచనం వరకును, రెండవ పఠనాన్ని పునీత యాకోబు గారు వ్రాసిన లేఖ 2వ అధ్యాయము 14వ వచనం నుండి 18 వచనాలను, పవిత్ర సువిశేష పఠనాన్ని మార్కు శుభవార్త 8వ అధ్యాయము 27వ వచనం నుండి 35వ వచనం వరకు ధ్యానిస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు పఠనాలను మనం ధ్యానించినట్లయితే ఒక గొప్ప విషయాన్ని మనకి తెలియచేస్తూ ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా నేను ఎవరు అని ప్రశ్నించుకోవాల్సిన సమయం ఎదురవుతూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక చిన్న కథ మనము చెప్పుకుందాం. ఒక తల్లి తండ్రి మరి ఒక బిడ్డకు జన్మ ఇచ్చిన తర్వాత వారికి అనుకోకుండా ఒక భూకంపం రావటం వల్ల దాని నుండి తప్పించుకోవటానికి తల్లిదండ్రులు ఇద్దరు కూడా పరిగెడుతూ ఉన్నారు. ఆ బిడ్డను తీసుకుని పరిగెడుతున్న సమయంలో తండ్రి మరి భూకంపంలో చిక్కుకొని చనిపోతూ ఉన్నాడు. తల్లి ఆ బిడ్డను తీసుకుని కొంత దూరం పరిగెత్తిన తర్వాత మరి భూమి పెల్లలుగా విడిపోతున్నప్పుడు ఆ బిడ్డ ఎగిరి ఒక చెట్టు కొమ్మకు వేలాడుతూ ఉండగా తల్లి మరణిస్తూ ఉన్నది. అనుకోకుండా ఆ యొక్క ప్రాంతానికి దగ్గరలో ఉన్నటువంటి అడవి మనుషులు ఆ బిడ్డను తీసుకుని పోయి పెంచుతూ ఉన్నారు. ఆ విధంగా ఆ బిడ్డ అడవిలో బిడ్డగా పెరిగి పెద్దవాడైన తర్వాత తన యొక్క ఉనికిని గురించి ప్రశ్నించుకుంటూ ఉన్నారు, నేను ఎవరిని అని. అదే విధముగా ఆ బిడ్డ తర్వాత కాలంలో తన యొక్క జీవిత చరిత్రని తెలుసుకుంటూ ఉన్నారు. ఆ విధంగా మరి ఆ బిడ్డ అక్కడి నుండి వెళ్ళిపోవటానికి మరి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి సహజంగా ఇతరుల గురించి ఏమనుకుంటున్నారని తెలుసుకోవాలని చాలా మందిలో ఉండేటువంటి కుతూహలం. మరి మార్కు శుభవార్త 8వ అధ్యాయానికి వచ్చేసరికి క్రీస్తు ప్రభువు అనేకమైన అద్భుతాలు సూచక క్రియలు చేస్తూ ఉన్నటువంటి సమయంలో చాలా మందికి స్వస్థత దయచేస్తూ ఉన్నారు. మరి ఒకసారి మనం 8 అధ్యాయాలు వెనక్కి వెళ్ళినట్లయితే ప్రభు చేసినటువంటి అనేక విషయాలు మనం చూస్తూ ఉన్నాం. దెయ్యం పట్టిన వానికి స్వస్థత ఇస్తూ ఉన్నాడు, అనేక మందికి అనారోగ్యం నుండి స్వస్థత ఇస్తున్నాడు, కుష్టివానికి స్వస్థత, మరి పక్షవాత రోగికి స్వస్థత, ఊత చేయగల వానికి స్వస్థత, దెయ్యం పట్టిన వానికి స్వస్థత ఇస్తున్నాడు, రక్తస్రావ రోగికి మళ్ళా స్వస్థత ఇస్తున్నారు, యాయీరు కుమార్తెను బ్రతికిస్తూ ఉన్నాడు. ఈ విధంగా అనేక కార్యాలు ఆయన చేస్తూ ఉన్నాడు.
అలాగే మరి అనేక మందికి ఆహారాన్ని ఇస్తూ ఉన్నాడు. వీటికి తోడు నీటిపైన నడవటం, తుఫాన్ని గద్దించటం, ఇలా అనేకమైన క్రియలు ఆయన చేస్తూ ఉన్నారు. ఇలా ఆయన చేసే ప్రతి పనిని తన చుట్టూ ఉన్న ప్రజలు చూస్తూ ఉన్నారు. అయితే మన తెలుగులో ఉన్న ఒక మంచి సామెత ఏంటంటే, లోకులు కాకులు, వారు అనేక విధాలుగా మాట్లాడుకుంటారు. క్రీస్తు ప్రభును తను ఎవరో తనకు తెలుసు, కానీ తాను ఏ కార్యం పూర్తి చేయాలో తనకు తెలుసు కాబట్టి తను తాను ఎంతమంది అర్థం చేసుకున్నారో అని ఈ ప్రశ్న ఉదయిస్తున్నట్లున్నది. నేను ఎవరు అని వారు మాట్లాడుకుంటున్నారని ప్రశ్నిస్తే, ఎప్పుడైతే క్రీస్తును వారు సరైన అవగాహన లేకుండా ఇతరులతో పోల్చుకుంటున్నారో వారి సంగతి విడిచిపెడదాం, మీరేమనుకుంటున్నారు అని వారిని ప్రశ్నించినప్పుడు పేతురు గారు, నీవు మమ్మల్ని రక్షించవచ్చిన మెస్సయవి, సజీవమైన దేవుని కుమారుడు అని చెప్తున్నారు. క్రీస్తు అనుచరులందరూ క్రీస్తును రక్షకుడుగా గుర్తిస్తూ ఉన్నారు. అయితే వారు క్రీస్తు అద్భుతాలను, సూచక క్రియలను చూసి ఆ విధంగా గుర్తించి ఉండవచ్చును. అయితే ఇదే భావనతో పేతురు కూడా ఉన్నాడు. అలా తప్పుడు ఆలోచన ఉన్న వారికి ఈరోజు మొదటి పట్టణంలో పేతురు వారించిన మాటలు క్రీస్తు ప్రభు అర్థం చేసుకోవడానికి దోహదం పడతాయి. క్రీస్తు ప్రభు ఆయన మన కోసం అనుభవించేటువంటి శ్రమలు కానీ, శిలువ భారంలో కానీ, శిలువ మరణంలో కానీ పరిపూర్ణమైన మెస్సయగా మారి రక్షణ ఇచ్చారని మనం గ్రహించాలి. మన రక్షణ కార్యంలో మనం అనుభవించే కష్టాలు, శ్రమలు, బాధలు ఎంతో విలువైనవని మనం తెలుసుకోవాలి. వీటి ద్వారా మనం ఒక మంచి గుణపాఠాన్ని నేర్చుకోవాలి. ప్రియా సహోదరి సహోదరులారా, యెషయా ప్రవక్త చాలా చక్కగా చెప్తూ ఉన్నాడు. 4వ వచనం నుండి 9వ వచనం వరకు క్రీస్తు ప్రభువు గురించి పలికిన ప్రవచనాలు ఒక విధంగా చెప్పాలి అంటే, క్రీస్తు ప్రభు శ్రమలు అనుభవించి కష్టాలను భరించి మనల్ని విముక్తి చేసే సేవకుడు, పాప పరిహారకుడు. ఈ సత్యాన్ని మనకు తెలియజేయటం కోసం క్రీస్తు ప్రభు తను మన కోసం అనుభవించబోయే శ్రమలు, బాధలు, కష్టాలు అవన్నీ కూడా ముందే ప్రవచనాల రూపంలో బోధించి మనల్ని ఆయన విశ్వసించాలని, అనుసరించాలని ఆహ్వానిస్తూ ఉన్నారు. ఆయన కష్టాలను, శ్రమలను అనుభవించాలి. అప్పుడే మన పాపాలు పరిహరించబడతాయి. ఆయన బాధలు అనుభవించాలి. సమాజంలో ఉండే పెద్దల చేత తిరస్కరించబడాలి. ఆయన మరణాన్ని స్వేచ్ఛతో దరికి చేర్చుకోవాలి. తన జీవితాన్ని త్యాగం చేయటం ద్వారా లోకాన్ని రక్షించగలరని మనం అనుభవించే కష్టాలు, శ్రమలు, బాధలు విలువైనవని మనం తెలుసుకోవాలి. ఎప్పుడైతే పేతురు దీనికి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నాడో, ఆయన పేతురు యొక్క ఆలోచనని మరియు మన అందరి సూచిస్తూ ఉన్నాయి. ఇక్కడ క్రీస్తు పేతురును వాదించడం ద్వారా క్రీస్తు అనుసరించే వారిలో ఉండే బాధ్యతను, కర్తవ్యాన్ని, వారు అనుభవించిన శ్రమలను వాటి అంతర్యాన్ని గుర్తు చేస్తూ ఉన్నారు. ఈ బోధనలు మరింత పటిష్టం చేయటానికి యాకోబు తన రెండవ పఠనంలో మన విశ్వాసం, మనం చేసే క్రియలు మన జీవిత విధానంలో కనిపించాలని పిలుపిస్తున్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, చూడండి ప్రియా సహోదరి సహోదరులారా, ఈరోజు మనం చదివినటువంటి ఈ యొక్క రెండో పఠనంలో కూడా నిజమైన అర్థం ఏమిటంటే అభిషక్తుడు సిలువ నిత్య జీవం అని చెప్పి చెప్తున్నాడు. అంటే అభిషక్తుడైన దేవుని కుమారుడు శ్రమలను పొంది మరణించి ఉత్థానం చెంది మరి క్రీస్తు లేదా అభిషక్తుడు లేదా మెస్సయ అనే దానికి ఒక పరిపూర్ణమైన ఒక గొప్ప అర్థాన్ని ఇస్తూ ఉన్నాడు. ఆయన మూడో రోజు చనిపోయి ఉత్థానమయ్యి మరి మన కోసం పరలోక రాజ్యానికి ప్రవేశిస్తూ ఉన్నారని మనం చూస్తూ ఉన్నాం. మరి క్రైస్తవులుగా మన గుర్తింపు ఏమిటి, మనం ఎవరమి అని మనం ప్రశ్నించుకోవాలి. క్రీస్తు తన ఉపదేశం ద్వారా తనను గూర్చి తెలియచేస్తున్నాడు కాబట్టి ఆయనను విశ్వసించే వారిగా క్రైస్తవులుగా మన గుర్తింపు ఏమిటి, మనం చేసేటువంటి మంచి కార్యక్రమాలు ఏమిటి, కాబట్టి మన గుర్తింపును తెలుసుకోవాల్సిన అవసరం కూడా మనకు ఉన్నదని మార్కు శుభవార్త 7వ అధ్యాయం 15-20 వచనాలు మనం చదివినట్లయితే మనం మంచి కార్యాలను బట్టి, మనం జీవించే పరస్పర ప్రేమను బట్టి మనం క్రీస్తు శిష్యులుగా దేవుని బిడ్డలుగా గుర్తించగలిగి ఉంటాం. దివ్య సంస్కారం ద్వారా మనము అభిషక్తులం కావింపబడినప్పుడు, జ్ఞానస్నానం ద్వారా మనకు పేరు పెట్టబడినప్పుడు, భద్రమైన అభ్యంగం ద్వారా పవిత్రాత్మతో నింపబడి ఉన్నప్పుడు క్రైస్తవులుగా జీవిస్తున్నాం. ఈ గుర్తింపును మనం ఎల్లప్పుడూ కాపాడుకోవాలి. పాప సంకీర్తన దివ్యబలి పూజ ద్వారా దేవుని కృపచేత పోషించబడి క్రైస్తవ ప్రేషిత కార్యాన్ని కొనసాగించాలి. మన ప్రేషిత కార్యం ఏమిటంటే క్రైస్తవులు అదే జీవించడమే కాదు, మరో క్రీస్తుగా జీవించటం. క్రీస్తు తన గుర్తింపు తెలియచేసిన తర్వాత తన జీవితంలో భాగస్థులు కమ్మని తన శిష్యులను ఆహ్వానించి ఉన్నాడు. ఆయనను ఆలకించిన వారు, అనుసరించిన వారు దైవ ప్రేషిత కార్యానికి అభిషిక్తులు కావాలి. ఇదే మన పిలుపు. నన్ను అనుసరించి కోరువాడు తను తాను త్యజించుకుని తన సిలువను మోసుకుని నన్ను అనుసరింపవలెను, తన ప్రాణమును కాపాడుకునివాడు దానిని పోగొట్టుకుంటాడని ప్రభువు ఖచ్చితంగా వివరిస్తూ ఉన్నాడు. నా నిమిత్తము, నా సువార్త నిమిత్తము తన ప్రాణం దారపోయేవాడు దాన్ని నిలుపుకుంటాడని మార్కు శుభవార్త 8వ అధ్యాయం 34-35 వచనాల్లో మరి ప్రభు మనకి తెలియచేస్తూ ఉన్నారు. మార్గముల గురించి మనం చింతించవలసిన అవసరం లేదు. ఎందుకంటే సిలువ మార్గాన్ని ప్రభు సిద్ధం చేసి ఉన్నాడు కాబట్టి మన లోకాశలను, లోకపు పనులను విడమర్చి, పనులను అనగా దైవ సంబంధమైన పనులు చేయాలని, దేవుని యొక్క ప్రజల ఆజ్ఞల ప్రకారం దేవుని చిత్తాన్ని బట్టి జీవించాలని విశ్వాసాన్ని ప్రకటించడంలో మరి పౌలు గారితో సమానంగా మనం జీవించాలని ప్రభు కోరుకుంటూ ఉన్నారు. నేను క్రైస్తవుణ్ణి, ప్రభువును విశ్వసిస్తున్నానంటే కుదరదు. అది నీ విశ్వాసము కార్యరూపంలో చూపించాలని మరి యాకోబు గారు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నారు. నీవు క్రీస్తు అనుసరించే బిడ్డవని నిరూపించుకోవాల్సిన బాధ్యత నీ మీదే ఉంటుంది. అందుకే పేదల్ని ఆదరించాలి. ప్రభు మార్గంలో నడవాలి అంటే ఇతరులను మనం ప్రేమించగలగాలి. అప్పుడే మనము ప్రభు యొక్క సరైనటువంటి బిడ్డలుగా మనము జీవించగలము అని ఈ యొక్క వాక్యం ద్వారా మనము తెలుసుకుంటూ ఉన్నాం. అందుకే ప్రభు చెప్తూ ఉన్నారు, నన్ను అనుసరించుకోవాడు తను తాను త్యజించుకొని తన శిలువను మోసుకొని నన్ను అనుసరించాలని ప్రభు చెప్పినట్లుగానే మనం ప్రయాసపడాలి. అంతేకాదు, ప్రభు యొక్క మార్గాన్ని అనుసరించాలని యొక్క వాక్యం ద్వారా మనము ప్రభువుని చిన్న ప్రార్థన ద్వారా వేడుకుందాం. ఓ ప్రభు, నా కోసం శ్రమలు అనుభవించిన ఓ దేవా, నేను నా సిలువను మోసుకొని నిన్ను చిత్తశుద్ధితో అనుసరించులాగున, మీ చిత్తము నా జీవితంలో పాటించులాగున నన్ను దీవించండి ప్రభు. ఆమేన్. ఈ యొక్క చిన్న వాక్యము ద్వారా మనందరినీ ఆ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.